ఇదివరకటి కాలంలో ఎక్కువగా రాత్రి పడుకునే ముందు చాలామంది పాలు తాగుతూ ఉండేవారు. అయితే ఇటీవల క్రమక్రమంగా అలవాటు తగ్గుతూ వస్తుందనే చెప్పాలి. అయితే దీన్ని మళ్ళీ అంతా అలవాటు చేసుకోవాలని వైద్య నిపుణులు చెప్తున్నారు. రాత్రి నిద్రపోవడానికి ఒక గంట ముందు చక్కగా ఒక గ్లాసు వేడివేడి పాలను తాగాలని సిఫారసు చేస్తున్నారు. పాలు ఎలా తాగితే ప్రయోజనమో దాని లాభాలేంటో వివరంగా చూసేద్దాం. అంతేకాదు, 30లు దాటితే చాలు రకరకాల ఆరోగ్య సమస్యలు చుట్టుముడుతున్నాయి. ఇందుకు మన జీవనశైలి కూడా ఖచ్చితంగా ఒక కారణమే. అందుకనే మళ్ళీ పాత తరం అలవాట్లను అలవాటు చేసుకోమని వైద్యులు సూచిస్తున్నారు. ఖచ్చితంగా సాయంత్రం 6 గంటలలోపు భోజనం పూర్తి చేసేయమంటున్నారు. అందువల్ల చెప్పలేనన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని అంటున్నారు. అందులో కొన్ని లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. గుండెపోటు ప్రమాదం తగ్గుతుంది. నిద్రపోవడానికి 2-3 గంటల ముందుగా భోజనం చేసేయడం వల్ల గుండెపోటు ప్రమాదాలు చాలా వరకు తగ్గుతాయని అధ్యయనాలు చెప్తున్నాయి. మనం నిద్రపోయేటప్పుడు దాదాపుగా 10% మేర రక్తపోటు నెమ్మదిస్తుంది. మళ్ళీ మనం ఉదయం లేచినప్పుడు అది పుంజుకుంటుంది. తొందరగా తినడం అనేది రక్తపోటు పైన ప్రభావం చూపుతుంది. అది నియంత్రణలో ఉండి గుండెపోటు ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మధుమేహం రాదు. నిద్రపోయే ముందు లేదా అర్ధరాత్రిళ్ళు ఆలస్యంగా భోజనం చేయడం వల్ల టైప్ 2 డయాబెటీస్ వచ్చే అవకాశాలు ఎక్కువ అవుతాయి. తొందరగా ఆహారాన్ని తిన్నప్పుడు శరీరం ఇన్సులిన్ను ప్రభావవంతంగా ఉపయోగించుకోగలుగుతుంది. అందువల్ల మధుమేహం ముప్పు తగ్గుతుంది. బరువు తగ్గుతారు. బరువు తగ్గేందుకు ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారు ఖచ్చితంగా తొందరగా భోజనం చేసేయాలి. ఇది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్తో సమానం. అందువల్ల శరీరానికి బయట నుంచి ఎక్కువ సమయం గ్లూకోజ్ లభించదు. దీంతో లోపల నిల్వ ఉన్న కొవ్వుల్ని కరిగించి శక్తిగా మారుస్తుంది. ఫలితంగా ఊబకాయం, అధిక బరువు ఉండటం లాంటి సమస్యలు తగ్గుముఖం పట్టడం మొదలవుతుంది. మంచిగా నిద్రపోతారు. నిద్రపోవడానికి కనీసం 3-4 గంటల ముందు భోజనం చేసేస్తారు. కాబట్టి ఈ సమయంలో పొట్టలో ఉన్న ఆహారం జీర్ణమైపోతుంది. శరీరం పనిలో ఉంటే సరిగ్గా నిద్రపోలేదు. అది పని లేకుండా ఉన్నప్పుడు మాత్రమే చక్కగా రెస్ట్ తీసుకోగలదు. అందువల్ల నిద్ర బాగా పట్టాలంటే తొందరగా భోజనం చేయాల్సిందే. లేదంటే అజీర్ణం, కలత నిద్ర ఇలాంటి ఇబ్బందులు కలుగుతాయి.